ఏకలవ్యుని మాటలు విని ద్రోణాచార్యుని మనసు ఒకవైపు ఆనందంతో పొంగిపోయింది. మరొకవైపు అర్జునుడిని ప్రపంచంలోనే గొప్ప విలుకాడ్ని చేస్తానని ఇచ్చిన మాట గుర్తొచ్చి ఇప్పుడు ఆ వాగ్దానాన్ని నిలబెట్టలేనని బాధతో కుంగిపోయాడు. ఇంతలో దుర్యోధనుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఆనందంతో ఏకలవ్యుని దగ్గరకు పరుగెత్తి గట్టిగా అన్నాడు, మిత్రమా ఏకలవ్య, నీలాంటి మహావీరుడిని నేను ఇంతవరకు చూడలేదు. ఎన్నో రాజ్యాలు వెతికినా నీలాంటి విలుకాడు లభించడు. ఇకపై నువ్వు మా కౌరవుల నూరుమందికి ప్రాణ స్నేహితుడివి. నీకు కావలసిన బంగారం, వజ్రాలు ఏ రత్నమైనా ఇస్తాం. నిన్ను గౌరవించడం మా గర్వం. దుర్యోధనుని ఆభిమానపూర్వకమైన మాటలు, బహుమానాలు ఏకలవ్యుని మనసు గెలిచాయి. వెంటనే అతను దుర్యోధనుని మిత్రుడిగా అంగీకరించాడు. కౌరవులందరూ ఏకలవ్యుని చుట్టూ చేరి అతనిపై ప్రశంసలు కురిపిస్తూ పాండవులకు అతనిని దగ్గరకు రానివ్వకుండా అడ్డుకున్నారు. ద్రోణాచార్యుడు ఆ దృశ్యం మొత్తం గమనించాడు. కౌరవులు ఏకలవ్యుడిని తమవాడిగా చేసుకుంటే అర్జునునికి సమానమైన ప్రత్యర్థి వారికి దొరుకుతాడు. దాంతో కౌరవులకు ఇప్పుడు తిరుగే ఉండదు అని ఆయన అర్థం చేసుకున్నాడు. దాంతో వెంటనే ఆయన ఏకలవ్యుని దగ్గరకు వచ్చి ప్రశాంతంగా కాని గంభీరంగా అడిగాడు, ఏకలవ్యా, నువ్వు నన్ను మనసావాచా కర్మణా సంపూర్ణంగా నీ గురువుగా భావిస్తున్నావా? వెంటనే ఏకలవ్యుడు నమ్రతతో తలవంచి నిస్సందేహంగా గురువుగారు అన్నాడు.